పిఎం కిసాన్ నిధులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ విడుదలైందండి. ఎట్టకేలకు రైతులకు ఫైనల్ తేదీ నిర్ణయించేశారు. అయితే పిఎం కిసాన్కి సంబంధించి విడుదల చేసే చివరి క్షణాల్లో మరో ఊహించని కిటుకు తీసుకొచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. పిఎం కిసాన్ వీరికి మాత్రమే వస్తుందంటూ కొన్ని కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. పెట్టిన నిబంధనల ప్రకారం ఎవరికి ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి అనే విషయాలపై మనం ఇప్పుడు పూర్తిగా లేటెస్ట్గా అప్డేట్ వచ్చిందండి. ఈ ఉదయం తొమ్మిది గంటల సమయానికి ఈ అప్డేట్ విడుదలైంది. ఈ లేటెస్ట్ అప్డేట్ రైతులందరూ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ మీరు క్లిక్ చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే గవర్నమెంట్ అప్డేట్స్ అన్నీ తెలుసుకోవచ్చు. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. పిఎం కిసాన్ పక్కదారి పడుతున్న పిఎం కిసాన్ నిధులు, ఒకే కుటుంబంలో ఇద్దరు లబ్ధిదారులు, భారీ ఎత్తున ఫిర్యాదులు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకంలో నిధులు పక్కదారి పడుతున్నట్లు తెలిసింది. సాధారణంగా పిఎం కిసాన్ నిధులు కేవలం కుటుంబంలో ఒకరు మాత్రమే అర్హులవుతారు. రెండు హెక్టార్ల లోపు ఉన్న భూమి యజమానులందరూ కూడా ఇది పొందవచ్చు. అయితే ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు పక్కదారి పడుతున్నట్లు కేంద్రం గుర్తించింది. ఒక్కొక్క కుటుంబంలో భార్యాభర్తలతో పాటు భూమి పూర్వపు యజమాని కూడా నిధులు జమ అవుతున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. మొత్తంగా ముప్పై ఒక్క లక్షల మంది కేసులు గుర్తించగా రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ రెండు లక్షల కేసులను పరిశీలించింది. అందులో పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది దంపతులు ఇద్దరూ పిఎం కిసాన్ నిధులు పొందుతున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో అధికారులు వాటిని గుర్తించి వారిపై చర్యలు తీసుకునేందుకు సన్నిద్ధమై కూడా అవకాశం ఉందండి. పిఎం కిసాన్ నిధుల ద్వారా ప్రతి ఏడాది మనకు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో డైరెక్ట్ బెనిఫిట్ డీబీటీ ద్వారా జమ అవుతాయి. కేవలం ఒకరు మాత్రమే అర్హులు. అంతేకాదు, ఆదాయపు పన్ను చెల్లించేవారు అర్హులు కాదు. దీంతో పాటుగా పదివేల పైన పింఛన్ తీసుకునే వారు కూడా అనర్హత సాధిస్తారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా కొన్ని కోట్ల మంది దేశవ్యాప్తంగా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇరవై విడతల పిఎం కిసాన్ నిధులు పొందిన రైతులు ప్రస్తుతం ఇరవై ఒకటో విడత రైతులకు సంబంధించి నేటి అర్ధరాత్రి నుంచి దేశమంతటా గుడ్ న్యూస్ రానుంది. ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, అలాగే హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, పంజాబ్ వంటి రాష్ట్రాలలో ఇరవై ఒకటో విడత నిధులు కూడా మంజూరు అయ్యాయండి. మిగతా ప్రాంతాలలో దీపావళికి ముందుగానే ఈ నిధులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. మనకు వస్తున్న సమాచారం ప్రకారంగా ముందుగా కేంద్రం వేసే రెండు వేలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రం వేసే ఐదు వేల రూపాయలు మనకు అన్నదాత కింద రాష్ట్రం ఐదు వేలు ఇస్తుంది కదా, ఈ ఐదు వేలు కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.